మాకంటే మాకే టికెట్ ఇవ్వాలంటున్నారు, లేదంటే సహకరించేది లేదని చెప్పేస్తున్నారు. సీట్ల కేటాయింపుల తరుణంలో వైసీపీలో నిరసన స్వరాలు పెరుగుతున్నాయి. ఆశావహులు, రెబల్స్ రచ్చకెక్కుతున్నారు.
వైసీపీ సీట్ల కేటాయింపుల సమయం అసంతృప్తులు బగ్గుమంటున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీటిస్తే వారి గెలుపు కోసం పనిచేయమంటూ ఆశావాహులు, రెబల్స్ బాహాటంగా తేల్చి చెప్తున్నారు. కొందరు నియోజకవర్గాలలో ఆందోళనకు దిగుతుంటే మరికొందరు ఏకంగా లోటస్ పాండ్ వైసీపీ కార్యాలయంలోనే ఆందోళనకు దిగుతున్నారు. మరోవైపు రెండు రోజుల్లో జగన్ అభ్యర్థులను ప్రకటించబోవడంతో ఎవరికి వీలైనంత వాళ్లు లాబింగ్ చేస్తున్నారు. టికెట్ కోసం లోటస్ పాండ్ కి క్యూ కడుతున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలతో పాటు ప్రస్తుత పార్టీ నియోజకవర్గాల సమన్వయకర్తలకు సీట్లు కేటాయించడంపై అధిష్టానం పునరాలోచించాలంటూ కొందరు నేతల అనుచరులు నిరసనలు వ్యక్తం చేశారు. గుంటూరు జిల్లా బాపట్ల నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే కూన రఘుపతిని మార్చాలని అదే పార్టీకి చెందిన సీనియర్ నేత చీరాల మాజీ ఎమ్మెల్యే గోవర్ధన్ రెడ్డి తమ అనుచరులతో ర్యాలీ చేపట్టారు. రావాలి జగన్, పోవాలి కూనా అనే నినాదాలతో బాపట్ల వీధుల్లో ర్యాలీలు చేశారు. కూన రఘుపతికి సీటిస్తే సహకరించేది లేదంటూ రెడ్డి సామాజిక వర్గం నేతలంతా ఆందోళనకు దిగారు. అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే విశ్వేశ్వర్రెడ్డికి సీటు ఇవ్వొద్దంటూ శివరామరెడ్డి అనుచరులు లోటస్ పాండ్ దగ్గర నిరసనకు దిగారు. విశ్వేశ్వర్రెడ్డికి సీటిస్తే ఉరవకొండలో పార్టీ గెలవదంటున్నారు. అధినేత మనసు మార్చుకోవాలని డిమాండ్ చేశారు. లోటస్ పాండ్ దగ్గర జగన్ బాబాయ్ వైసీపీ సీనియర్ నేత వైఎస్ వివేకానందరెడ్డి వారికి నచ్చచెప్పి పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని బుజ్జగించి వెనక్కి పంపించారు.
మాకు అనేక సమస్యలు వచ్చినప్పుడు స్టేషన్లో కేసులు పెడితేనేమి, పల్లెలో గొడవలు పెట్టి సృష్టించడానికైతేనేమి, అన్ని అవుట్లకి మాకు వెన్నంటే ఉండి మమ్మల్ని కాపాడుకొని రక్షించుకుంటున్న వారు why Sivarama Reddy గారు. ఈరోజు ఉరవకొండ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ ఏ కార్యకర్తకు కానీ ఆపదొచ్చిందన్నా అనవచ్చిందన్నా ఏ ఒక్క రూపాయి సాయం చేయకపోగా కార్యకర్తకి అండగా ఉంటామని భరోసా ఇవ్వకపోవడముగా ఇంట్లో చేస్తున్న ఈ ఎమ్మెల్యేకి ఏ రకంగా టికెట్ ఇస్తున్నారు? ఆయన సర్వేలో చెప్పుకున్నాడంట, సొంత వాళ్ళ ఇంట్లో కుటుంబం వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళ ఇప్పుడే వచ్చారు ఇక్కడ జగన్ గారు కలసడానికి, వాళ్ళ ఇంట్లోనే సరిగా లేదు, నియోజకవర్గంలో ఆయన ఎట్లా గెలుస్తాడని మీరు అనుకుంటున్నారు?
అనంతపురం జిల్లా హిందూపురం నియోజకవర్గంలో మాజీ పోలీస్ అధికారి మహమ్మద్ ఇక్బాల్ కి టికెట్ ఖరారు చేస్తున్నారని తేలడంతో సీటు ఆశించిన నవీన్ నిచలా, అబ్దుల్ గనీ అధిష్టానంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అనంతపురం అర్బన్ సీటు మహాలక్ష్మి శ్రీనివాస్ కి కేటాయిస్తున్నారని సమాచారం రావడంతో మాజీ ఎంపీ అనంతరామిరెడ్డి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గ సిట్టింగ్ ఎమ్మెల్యే సునీల్ కుమార్ తనకే సీటు ఇవ్వాలంటూ జగన్ని కలవాలని ప్రయత్నించినా అపాయింట్మెంట్ దొరక్క వెనుదిరిగి వెళ్లిపోయారు. అయితే అన్ని నియోజకవర్గాలకు అభ్యర్థులు ఇప్పటికే ఖరారయ్యారని, అసంతృప్తులు అన్ని పార్టీలో సహజమేనని వైసీపీ నేతలు కొట్టిపారేస్తున్నారు.